India's biggest hyper mart Value Zone Hyper Mart ప్రముఖ సినీ నటుడు నందమూరి బాలకృష్ణ గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ఆంధ్రప్రదేశ్లో ఇండస్ట్రియల్ ఇన్వెస్ట్మెంట్స్లో గేమ్ చేంజ్ కానుంది. అనకాపల్లి జిల్లాలో Arcelor Mittal Nippon Steel joint venture integrated steel plant ఏర్పాటు ప్రక్రియ వేగవంతమైంది. అయితే విశాఖ ఉక్కు భవితవ్యం ఎటూ తేల్చకుండా కార్పొరేట్ సంస్థలకు రెడ్ కార్పెట్ వేయడంపై విమర్శలొస్తున్నాయి.
పారిశ్రామిక ప్రగతి పథంలో ఉమ్మడి విశాఖ జిల్లాకు అతిపెద్ద బూస్టప్ లభించింది. ఫార్మా మేజర్ ఇండస్ట్రీస్ హబ్గా ఉన్న తీర ప్రాంతంలో తొలి ఇంటిగ్రేటెడ్ ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటుకు లైన్ క్లియర్ అయింది. ఉక్కు రంగంలో big player Arcelor Mittal group పెట్టుబడులకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం లభించింది. జపాన్కు చెందిన Nippon Steel Arcelor Mittal joint venture కింద లక్షా నలభై ఏడు వేల నూట అరవై రెండు కోట్ల భారీ ఇన్వెస్ట్మెంట్తో రెండు దశల్లో ఈ స్టీల్ ప్లాంట్ నిర్మాణం జరుగుతుంది. నక్కపల్లి మండలం రాజయ్యపేట, డిఎల్పురం, వేంపాడు, బుచ్చిరాజుపేట, చందనాడ గ్రామాల పరిధిలో క్యాప్టివ్ పోర్ట్ ఆధారిత ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్ కోసం అనుమతిచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది జనవరి నాటికి తొలి దశ, రెండు వేల ముప్పై మూడు నాటికి రెండో దశగా చేపట్టనున్న ఈ ప్రాజెక్ట్ ద్వారా అరవై ఒక్క వేల మందికి ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు లభిస్తాయని అంచనా.
chandrababu నాయుడు గారు ఆధ్వర్యంలో ఇక్కడ అనిత గారు నియోజకవర్గంలో మరి నక్కపల్లి మండలంలో రాజీపేట, డిఎల్పురం, వేంపాడు పరిసర ప్రాంతాల్లో సుమారుగా రెండు వేల రెండు వందల ఎకరాల్లో ఒక స్టీల్ ప్లాంట్ ఏర్పాటు చేయబోతుందని చెప్పి గతంలో గతంలో తెలియజరిగింది తెలియజేయడం జరిగింది. ఆర్సిఎల్ మిట్టల్ అనే కంపెనీ నక్కపల్లి మండలంలో ఒక భారీ స్టీల్ ప్లాంట్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో నిరుద్యోగ సమస్యని పూర్తిగా తొలగించడం కొరకు.
లభిస్తాయని అంచనా. మిట్టల్ స్టీల్ ప్లాంట్ ఏర్పాటు కోసం ప్రభుత్వం చూపిస్తున్న చొరవను రాజకీయ పార్టీలు తప్పుపడుతున్నాయి. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తున్న ప్రభుత్వం ఆ దిశగా కేంద్రం నుంచి ప్రకటన చేయించాల్సింది పోయి ప్రైవేట్ స్టీల్ ప్లాంట్ను ఆహ్వానించడం ఏంటని ప్రశ్నిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వం ఎలాంటి అడుగు వేస్తుంది, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఏం చేయబోతోంది అన్నది ఆసక్తిగా మారింది.